హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 745వ నామం, 8 అక్షరాల నామం జరధ్వాంత రవిప్రభ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం జరధ్వాంత రవిప్రభాయై నమః అని చెప్పుకోవాలి. ముసలితనము అన్నటువంటి చీకటికి సూర్యకిరణం లాంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలంగా అర్థం చెప్పుకుంటే, ధ్వాంతము అంటే పెను చీకటి, జర అంటే ముసలితనం. అంటే అసలు మనిషి జీవితంలో ముసలితనమే ఒక పెద్ద పెనుచీకటి. ఇంద్రియ పటుత్వం అంత కనుక క్షీణిస్తే ఇక అంతా కూడా అయోమయమే. దృఢిష్ట బలిష్ట అశిష్ట అంటే బలం కలిగిన వారు మాత్రమే వేదాంతంలోకి రాండి అని చెప్పి ఉపనిషత్ చెప్తోంది. ఆధ్యాత్మ మార్గం అంత తేలికైంది కాదు. బలహీనులందరూ కనుక చేరిపోతే దాన్ని వేదాంతం అనరు. దృఢత్వం కావాలి, చేసే పటుత్వం కావాలి, ఇదంతా నిజమే. కానీ జర అంటే ముసలితనం, ఇది ఆక్రమించుకుంటూ ఉంటే మనం ఏం చేయాలి? జర అంటే కేవలం ముసలితనంలో వచ్చేటువంటి పటుత్వం కోల్పోవడం మాత్రమే కాదు, కొందరు 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి కూడా ఇప్పుడు పటుత్వాలు కోల్పోయి ముసలి వాళ్ళకంటే కూడా ఇంకా ఎక్కువగా తయారవుతున్నారు. ఇప్పుడున్న రోజుల్లో ఈ తిండి ఈ పరిస్థితుల్లో చాలామంది నీరసంగా ఎటువంటి ఉత్సాహం లేకుండా తయారవుతున్నారు. క్రమశిక్షణతో కూడినటువంటి యోగపరమైనటువంటి జీవితం లేదు, సదాచారం లేదు. జర అంటే జీర్ణించే దశ అని అర్థం. వృద్ధానామం దగ్గర ఈ విషయం మనం చర్చించుకున్నాం. వృద్ధ అంటే పెద్దరికం, జర అంటే క్షీణించడం. శరీరంలో జర ఆక్రమించడం అంటే క్రమక్రమంగా శరీర శక్తులు బుద్ధిశక్తులు క్షీణిస్తూ ఉంటే చీకటి కమ్ముకున్నట్లు అయిపోతుంది. అట్లా చీకటిగా ఆక్రమించుకున్నప్పుడు ammavaaru రవిప్రభగా సూర్యకిరణాల్లాగా తేజస్సునిస్తున్నారు. అలాంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం జరధ్వాంతర విప్రభాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.